హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఎన్నో వింతలు ఉన్నాయి. అవి విన్నప్పుడు మనం చాలా ఆశ్చర్యం అవుతాం. అలాంటి ఒక వింత గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. మ్యాండ్రేక్ ప్లాంట్. ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? నాకు తెలిసి విని ఉండరు. ఈ ప్లాంట్ యొక్క వింత ఏంటంటే ఈ మొక్క ఏడుస్తుంది. అవును, నిజం. ఏంటి వినగానే ఆశ్చర్యంగా ఉందా? అలా అయితే మీరు ఈ మొక్క గురించి తెలుసుకోవాల్సిందే. ప్రపంచంలో చాలా వింతలను అప్పుడప్పుడు చూస్తుంటాం. కొన్ని తెలిసినట్లుగా ఉన్నా మరికొన్ని మిస్టరీగా ఉంటాయి. అందులో మ్యాండ్రేక్ మొక్క ఒకటి. ఈ మొక్క ప్రత్యేకత తెలిస్తే షాక్ అవ్వక తప్పదు. ఈ మొక్క మానవ రూపంలో ఉంది. భూమి లేదా తొట్టి మట్టి నుండి బయటకు తీస్తే ఏడుస్తుంది. దీన్ని కొందరు మాయ మొక్క అని పిలుస్తారు. ఆఫ్రికాలోని ఓ నర్సరీ వద్ద ఈ ప్లాంట్ను కొందరు కొనుగోలు చేశారు. అయితే తొట్టిలో ఉన్న ఈ మొక్కను పైకి లాగితే ఏడుస్తుంది. దీంతో ఆశ్చర్యపోతున్నారు. సరదాగా మళ్ళీ మళ్ళీ లాగుతున్నారు. చిన్నపిల్లవాడిలా ఏడుస్తుండటంతో తెగ సంబరపడిపోతున్నారు. అయితే ఇది తయారు చేయబడిన మొక్కగా తెలుస్తోంది. నిజానికి ఈ మొక్క భూమిపై ఉంది. దీని శాస్త్రీయ నామం మ్యాండ్రేక్ ప్లాంట్. మాండ్రాగోరా జాతికి చెందిన మొక్కల నుంచి ఉద్భవించింది. ఇవి ఎక్కువగా మధ్యధరా సముద్ర ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. మానవ రూపాన్ని పోలి ఉండటం ఈ మొక్క యొక్క ప్రత్యేకత. ఈ మొక్కకు ఒక చిన్న కాండాన్ని కలిగి ఉండడంతో పాటు అండాకారపు ఆకులు ఉంటాయి. అంతేకాదు, ఆకులు బేసల్ రోసెట్లో పుడతాయి. పద్దెనిమిది అంగుళాల పొడవుతో పరిమాణం కలిగి ఉంటాయి. సీజన్ను బట్టి ఆకారం మారుతూ ఉంటుంది. ఈ మొక్క కొన్ని ఆధ్యాత్మిక అతి భౌతిక శక్తులు కలిగి ఉంటుందని చెప్పబడింది. ప్రాచీన కాలంలో సాంప్రదాయ వైద్యంలోనూ ఉపయోగించారని శాస్త్రవేత్తలు తెలిపారు. ఆధ్యాత్మిక లేదా అతి భౌతిక శక్తులు ఎలా వచ్చాయో తెలియడం లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ మొక్క చేసే వింత అరుపులకు కొందరు భయపడ్డారని పేర్కొన్నారు. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.